దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దినము దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుంటున్నాం. అంశము దీనుడై ఉండుట, దీనులై ఉండుట. దీనులై ఉండుట ద్వారా కలిగే మేలులు, బెనిఫిట్ ఏమైందో ఆ సంగతులను మనం గమనిద్దాం. చూడండి, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి పెట్టుచున్నాను అని పలుకుతున్న ప్రియప్రభు మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఎవడు దీనుడై నలిగిన హృదయ గలవాడై ఆయన మాట వినుచు వణుకుచున్నాడో అతని పైన దేవుని దృష్టి ఉన్నది అనే సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. దీనులుగా ఉండుట చాలామంది అదొక నామోషి పదం అనుకుంటారు. కానీ అలా కాకుండా దీనులైయుండుట గొప్ప భాగ్యమనే సంగతులు దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. దీనుల పట్ల, దీనుల పైన ఆయన దృష్టి ఉన్నట్లు ఇక్కడ మనం చూసాం. రెండవదిగా మనం చూసినట్లయితే దీనులను రక్షణతో అలంకరించును అని నూట నలభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనంలో మనం చూస్తున్నాం. కనుక దీనులను రక్షణతో అలంకరించే గొప్ప దేవుడు. బోధిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి అంటున్నారు. కనుక ప్రియప్రభు వైపు చూచడం ద్వారా, ఆయన హృదయంలో చేర్చుకునటం ద్వారా రక్షణ భాగ్యము ఉంది. ఆయన నిన్ను రక్షణతో అలంకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడవదిగా మనం గమనించినట్లయితే దీనులకు తన మార్గమును బోధించును లేదా నేర్పును అనే సంగతులు కీర్తన ఇరవై ఐదు తొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నాం. దీనులపైన ఆయన దృష్టి ఉంటుంది. దీనులను రక్షణతో అలంకరిస్తాడు. దీనులకు తన మార్గమును నేర్పుతాడు. నాలుగవదిగా చూసినట్లయితే దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు. అహంకారం ఎదిరించి దీనులకు తన కృపను అనుగ్రహించునని యాకోబు పత్రిక నాలుగు ఆరులో ఆ మాట మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే దీనులను ఆయన సంతోషపరచును అనే సంగతులు యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పంతొమ్మిదిలో ఆ మాట మనం చూస్తున్నాం. దీనులను ఆయన సంతోషపరిచే దేవుడుగా ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ఆరవదిగా మనం గమనించినట్లయితే దీనులకు ఆయన న్యాయం చేస్తాడు అనే సంగతులు యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తున్నాం. కనుక దీనులకు ఆయన దీనులను విడిచిపెట్టేవాడు కాదు, వారికి న్యాయము చేస్తాడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. దీనులను ఆయన ఏడవదిగా మనం చూస్తున్నాం, దీనులను ఆయన ఉన్నతమైన స్థితికి ఒక దినాన తీసుకుని వస్తాడని అదే యోబు గ్రంథము ఐదు పదకొండులో మనం చూస్తున్నాం. కనుక దీనుల పట్ల ఏడవదిగా మరి మనం చూసాము, ఆయన దీనులను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ఎనిమిదవదిగా మనం గమనించినట్లయితే దీనులు మొర్ర పెట్టగా ప్రార్థించగా ఆయన ఆలకిస్తాడు అనే సంగతులు కీర్తన ముప్పై నాలుగు ఆరులో మనం చూస్తున్నాం. తొమ్మిదవదిగా మనం చూసినట్లయితే దీనులను ఆదరించే దేవుడు, దీనులను ఆదరించే దేవుడు తీతు రాక ద్వారా మమ్మను ఆదరించెను అని పౌలు గారు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడు ఆరులో ఆ మాట మనం చూస్తున్నాం. కనుక దీనులను దేవుడు ఆదరిస్తాడు. ఒకని తల్లి అని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించదను అని యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో ఆ లేఖనాన్ని కూడా మనం చూస్తుంటున్నాం. పదవదిగా మనం చూసినట్లయితే దీనుల మధ్య ఆయన నివాసం చేస్తాడు. మహోన్నతుడును నిత్య నివాసైన పరిశుద్ధుడైనటువంటి ప్రియాప్రభు పరలోకములో ఉన్నతమైన స్థానంలో ఉండవలసిన వాడు. కానీ నలిగిన వారి హృదయమును బలపరచుటకు దీన మనసు గల వారి యొద్ద ఆయన నివాసం చేస్తాడని యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో ఆ మాట మనం చూస్తుంటున్నాం. ఫైనల్గా పదకొండవ మాట మనం చూసినట్లయితే దీనులు ధన్యులు, ఆత్మ విషయమై దీనులు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే అని దేవుడు పలుకుతున్న మాట ఇక్కడ మనం చూస్తుంటున్నాం. దీనులకు పరలోక భాగ్యముంది. అవును, మన ప్రియా ప్రభు కూడా దీనుడుగా ఉంటున్నాడు. ముందు ఆయనే దీనుడు. ఇదిగో నేను దీనమనస్సు గలవాడను, సాత్వికుడను, నా యొద్ద వచ్చి నేర్చుకునుడని మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో ఆయన మాట మనం చూస్తున్నాం.
కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, దీనులుగా ఉండటం ద్వారా కలిగే మేలు, బెనిఫిట్ మనం చూసాం. దీనుల పైన దేవుని దృష్టి ఉన్నది. దీనులను రక్షణతో అలంకరించబోతున్నాడు. దీనులకు తన మార్గమును నేర్పుతాడు. దీనులకు తన కృపను చూపిస్తాడు. దీనులకు న్యాయం చేస్తాడు. దీనులను ఉన్నతమైన స్థితిలో ఒక దినాన ఉంచుతాడు. దీనుల మొర ఆయన ఆలకిస్తాడు. దీనులను ఆదరిస్తాడు. దీనుల మధ్య నివాసం చేస్తాడు. దీనులను పరలోక రాజ్య భాగ్యమును ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, దీనులంగా దీనత్వం కలిగి ప్రభు కొరకు జీవిద్దాం. ఇంకా ఆయన ఇచ్చే మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపాదయ ఎన్నా నేడు నిరంతరం ఏకరీతిగున్న ప్రభా స్తోత్రాలు. దీనుల పట్ల మీకున్న గొప్ప ఆలోచన కొరకై, ఉద్దేశం కొరకై స్తోత్రాలు. దీనులను అదిగో నైనా మరి మీరు దృష్టి పెట్టే దేవుడోగా, రక్షణతో అలంకరించే దేవుడవుగా, ఉన్నతమైన స్థానములో ఉంచే దేవుడవుగా, వారి మొర ఆలకించేవారుగా, వారిని ఎన్నో రీతులుగా దీవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి మా ప్రియ ప్రభువ, అలాంటి దీన మనస్సు మేము కలిగి ముందుకు సాగునట్లు మీరిచ్చే ఆత్మీయ మేలును పొందుకోవడానికి కృపదించమని, వాక్యమైన నీ బిడ్డలు ఆత్మకరణ జరిగించమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.